విద్యార్థుల కలలను నిజం చేయటమే తమ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం ప్రసంగించారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి బాలల దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని సీఎం తెలిపారు. జవహర్లాల్ నెహ్రూ భారత తొలి ప్రధానే కాదు, దేశాన్ని ప్రపంచం ముందు గొప్పగా చూపించిన నేత అని కొనియాడారు. ఐదు వేల కోట్లతో రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు నిర్మిస్తున్నామన్నారు. ఇటీవలే హాస్టల్ విద్యార్థులకు ఇచ్చే డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచామని చెప్పారు. రాష్ట్రంలో గత పదేళ్లలో ఐదు వేల పాఠశాలలు మూతపడ్డాయన్నారు. బడ్జెట్లో ఏడు శాతానికి పైగా నిధులు విద్యాశాఖకు కేటాయించామని సీఎం వెల్లడించారు. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు భర్తీ చేశామని పేర్కొన్నారు. టీచర్ పోస్టుల భర్తీ ద్వారా విద్యపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని నిరూపించామన్నారు.
తెలంగాణలో విద్య నిర్లక్ష్యానికి గురైంది. మారుమూల ప్రాంతాలలో పాఠశాలలు బంద్ అయినాయి. గత పది సంవత్సరాలలో ఐదు వేలకు పైగా పాఠశాలలు మూతపడి, సింగిల్ టీచర్ పాఠశాలలు మూతపడడం వల్ల పేదవాళ్ళ పిల్లలు, ముఖ్యంగా దళితులు, గిరిజనులు, ఆదివాసీలు విద్యకు దూరమయ్యి వ్యవసాయ పనులకు వెళ్లే సందర్భంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి తక్షణమే మేమందరం ఆలోచన చేసి విద్యాశాఖ నా దగ్గరనే పెట్టుకొని ముఖ్యమంత్రిగా విద్యాశాఖకు సంబంధించిన సమస్యల్ని ఒకటొకటి పరిష్కరించడమే కాకుండా మొన్న జరిగిన బడ్జెట్లో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు విద్యాశాఖకు కేటాయించి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒకే ఒక్కసారి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పాఠశాలల్లో టీచర్లు లేక బాధపడుతున్న సందర్భంలో అధికారులు రాత్రి పగళ్ళు కష్టపడి పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులను అరవై ఐదు రోజుల్లో పరీక్షలు నిర్వహించి టీచర్ల నియామకాల ద్వారా ఈరోజు విద్యకు అత్యంత ప్రాధాన్యత ఉన్నది ప్రభుత్వంలో అని మన ప్రభుత్వం, మన అధికారులు కృషి చేసిండ్రు. వారిని కూడా నేను